ఈ రోజు మనం అందరికీ సహాయం చేస్తున్నాం దానికి కూడా ఫస్ట్ ఫేజ్ వన్ లో ఆ నామ్స్ కూడా నేను అవన్నీ ఉన్నాయి చెప్తాను అవి ఇస్తున్నాం కానీ లాస్ట్ మైల్ కి రీచ్ అవుతామని చెప్పినప్పుడు ఇంకా కొన్ని ఒమిషన్స్ కానీ మిస్టేక్స్ గాని చిన్న చిన్న ఉంటాయి ఇంత పెద్ద ఇద్దరిగినప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఒకసారి మళ్ళీ మనం మాట్లాడుకొని కరెక్ట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి తర్వాత మండే ట్యూస్డే మీరు లాస్ట్ మైల్ కి రీచ్ అయిన తర్వాత ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం ఆ రోజు థ్యాంక్స్ చేస్తాం మనం చేసిన ఎఫర్ట్ తో బ్రహ్మాండంగా స్పందించారు రాష్టం మొత్తం నెవర్ ఇన్ ది హిస్టరీ ఏ స్టేట్ లో కూడా జరిగి ఉండదు నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి విరాళాలు వచ్చాయి ఇట్ ఇది హైయెస్ట్ ఇన్ ది హిస్టరీ అంటే దానికి ఎందుకు వచ్చాయని మీరు ఒకసారి ఆలోచిస్తే మనం క్రియేట్ చేసిన కాన్ఫిడెన్స్ మామూలుగా వీల్ వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళారు పంపించవచ్చు వాళ్ళు కావాలంటే ఎక్కడో అమెరికా ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఉంటే పంపించి మీరు పర్సనల్గా ఎత్తకపోయి ఇచ్చేసి రమ్మని చెప్పి ఎత్తుకు ఇచ్చారు ఈ త్యాగాలు కానీ ఈ స్ఫూర్తిని కానీ మనం మర్చిపోలేం అలాంటి స్ఫూర్తిదాయకంగా జరిగినప్పుడు ఇంకా చిన్న చిన్న మిస్సింగ్ లింక్స్ ఉంటే అవన్నీ కూడా ఒక టార్గెట్ పెట్టుకొని ఐ వాంట్ టు కంప్లీట్ ఇట్ స్పిరిట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఇస్ దాట్ ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఇన్సూరెన్స్ ఒకసారి చెక్ చేసుకుందాం ఇక్కడ కంప్లీట్ అయిన పనులు ఉన్నాయి ఇప్పుడు ఇన్సూరెన్స్ ఒకటి మీరు ట్రాన్స్పోర్ట్ ఇన్సూరెన్స్ ఒకటి కమర్షియల్ రెండు ఎంతవరకు అయింది మూడోది బ్యాంకర్స్ కూడా ఎస్ఎల్బీసీ కూడా రమ్మన్నాం వాళ్ళు కూడా వచ్చారనుకుంటాను మనం ఒక అగ్రిమెంట్కి వచ్చాం పదివేల రూపాయలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మనల్ని కొన్ని కన్జంప్షన్ లోన్స్ అవి ఎంతవరకు చేశారు